ఉదయకాల వాక్యపు వెలుగు, నీ జీవితాన్ని నెమ్మది కలిగిన ఆధ్యాత్మిక వాగ్దానం ద్వారా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన సంఘమా, ఈరోజు శనివారం కదండి. ఈరోజు దేవుడు మనతో చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ దుఃఖము సంతోషమగును. యోహాను రాసిన 16వ అధ్యాయము 20వ వచనం. దయచేసి గమనించినట్లయితే, మన కుటుంబంలో, మనం కొనసాగుతున్న మన కుటుంబంలో, మన యొక్క ఉన్నతమైన జీవిత యాత్రలో ఏమండి, అనేకమైన శోధనలు, సమస్యలు, ఆటంకాలు, ఇబ్బందులు, ఆవేదనలు, ఇక రకరకమైన సంక్షోభములు మన జీవితం మీద, మన కుటుంబం మీద ఖచ్చితంగా పడుతూ ఉంటాయండి. ఒకవేళ భారం అనుకోవచ్చు మీరు. అలా ఆ కుటుంబం మీద ఏదో ఒక సమస్య అండి. ప్రతి కుటుంబంలో, ఈ వాగ్దానం వింటున్న ప్రతి కుటుంబంలో ఏదో బాధ ఉంటుందండి. ఆ బాధని ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లా. ఆ బాధను బట్టి మనం ఏం చేస్తాం చెప్పండి? ఖచ్చితంగా దుఃఖం వస్తుందండి. అవునా కాదా చెప్పండి? చిన్న బాధ కలిగితేనే, మన చేతికి చిన్న దెబ్బ తగిలితేనే కళ్ళ నీళ్ళు వస్తాయి. అలాంటిది మనసుకు ఎన్నో దెబ్బలు తగులుతున్నాయి కదా. ఈ మనసుకు తగిలే దెబ్బలు బట్టి ఖచ్చితంగా మనకు బాధ కలుగుతుందండి, దుఃఖము కలుగుతుందండి. అటువంటి వారు ఈ వాగ్దానం వింటున్నట్లయితే, ఈ పరిస్థితిలో, దుఃఖకరమైన పరిస్థితులు ఈ వాగ్దానం వింటున్నట్లయితే, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని తెలుసా? నీ దుఃఖము సంతోషంగా మారబోతుంది. నమ్మినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించు. మహాపరిశుద్ధుడు మా తండ్రి, మా రక్షక, నీకు వందనాలు. ఎవరైతే ఏ బాధ నిమిత్తమైతే దుఃఖంలో ఉన్నారో వారికి సంతోషం కలుగ చేయమని సర్వాధికారి యేసు నామమందు ఈ ప్రార్థన సమర్పిస్తున్న పరమ తండ్రి, ఆమేన్. త్వరలో నీ దుఃఖమంతా సంతోషమగును. God bless you to all. Have a nice day.